నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రవికృష్ణ, అడ్వకేట్ అండ్ యాక్టివిస్ట్. నేను 28వ తారీఖు ఈ సిద్దిపేట జిల్లా అక్బర్ పేట్ భూంపల్లి మండల్ చౌదరిపల్లి విలేజ్లో సర్వే నెంబర్ 297లో ఉన్న 176 ఎకరాల అసైన్డ్ భూమి గురించి నేను డీటెయిల్డ్ రిప్రజెంటేషన్ అందరూ అధికారులందరికీ, స్టేక్ హోల్డర్స్ అందరికీ పంపించడం జరిగింది. దాంట్లో ఏసీబీ కానీ, విజిలెన్స్ కానీ, తర్వాత సిబిఐ హెడ్ క్వార్టర్స్ కానీ, enforcement directorate, state ACB, CMO, సంబంధిత అధికారులందరికీ, జాయింట్ కలెక్టర్స్కి అందరికీ పంపించడం జరిగింది. సో దాంట్లో దాని ప్రకారం కొన్ని మీడియా సంస్థలు కూడా నా రిప్రజెంటేషన్ గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే విషయం ఏంటంటే, ఈ 176 ఎకరాలు కూడా 1970-80 మధ్యలో ల్యాండ్లెస్ పూర్ కేటగిరీలో నిరుపేదలకు గవర్నమెంట్ అసైన్ చేయడం జరిగింది ఈ భూమి అంతా. అయితే ఈ రఘునందన్ రావు ఎంపీ, ఈయన రెండు నాలుకల మనిషి. ఒకవైపు వెలిమెలలో అక్కడ పోయి ధర్నా చేస్తాడు, వేరే వాళ్ళు ఎవరో అసైన్ ల్యాండ్లు కబ్జా చేశారు, ఎస్టీలకు అన్యాయం జరిగింది, 80 సంవత్సరాల నుంచి దాంట్లో ఉన్నాళ్ళు అలా ఎలా చేస్తారు, అలా ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారు అని చెప్పని ఈయన రోజంతా ధర్నా చేసి అక్కడ డబ్బా కొట్టుకొని వచ్చాడు. అటువంటి వ్యక్తి ఈయన స్వయంగా ఆయన కూతురు తర్వాత భార్య పేరు మీద 84 ఎకరాలు ఆల్రెడీ మ్యూటేషన్ చేసేసుకున్నాడు. 176 ఎకరాల్లో మిగతాది అగ్రిమెంట్ పైన ఉంది. అది ఇంకా ధరణిలో కానీ భూభారతిలో కానీ రికార్డులోకి రాలేదు. అయితే ఈ 176 ఎకరాలకి ఫెన్సింగ్ వేసుకొని, సీసీ కెమెరాలు పెట్టుకొని, ప్రైవేటు సైన్యాన్ని పెట్టుకొని, బౌన్సర్లను పెట్టుకొని రైతులను భయభ్రాంతులకు గురి చేస్తూ దరిదాపుల్లో కూడా రానీయకుండా తన అధికార మదంతో వాళ్ళని వెళ్ళగొట్టి ఫామ్ హౌస్ కట్టించుకున్నాడు. సరే, ఇప్పుడు కేసీఆర్ గారికి ఫామ్ హౌస్ ఉంది, కానీ ఆయన కష్టపడ్డ సొమ్ముతో ఆయన డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు. ఈయనలాగా కబ్జాలు చేయలేదు. ఈయన పక్క వాళ్ళకి చెప్పడానికి నీతులు ఉన్నాయనే సామెత ఈయన విషయంలో కరెక్ట్గా వర్తిస్తుంది. ఇప్పుడు ఈయన మరీ ఒక సీనియర్ న్యాయవాది, advocate plus ex MLA plus MP. ఈయన ఏమనుకుంటున్నాడంటే, ఎంపీ ల్యాండ్స్ అనే ఒక స్కీమ్ ఉంది కదా, సో ఎంపీ ల్యాండ్స్ అంటే ప్రభుత్వ భూములన్నీ ఎంపీలు దొబ్బుకోవచ్చు అని ఏమన్నా అజంప్షన్లో ఉన్నాడేమో అని నాకు అనుమానంగా ఉంది. ఎంపీ ల్యాండ్స్ అంటే అక్కడ మీ ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఏమైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరగాలి అంటే 5 కోట్ల వరకు మీరు రికమెండేషన్ పంపించచ్చు. అది ఎంపీ ల్యాండ్ స్కీమ్. అంతేగాని ఎంపీలు ప్రభుత్వ భూముల్ని తమ పేరు మీదకి అక్రమంగా ట్రాన్స్ఫర్ చేయించుకోవాలని కాదు. అసలు దీంట్లో ఈ సంబంధిత అధికారులు ఎవరైతే ఈ గవర్నమెంట్ ల్యాండ్ని, అసైన్డ్ ల్యాండ్ని ప్రివెన్షన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ యాక్ట్ కింద అది ఉన్నా కూడా తుంగలో తొక్కి డీనోటిఫై చేసి పట్టా ల్యాండ్గా చేశారో సంబంధిత అధికారులందరినీ కూడా ప్రభుత్వం తక్షణం స్పందించి జైలుకు పంపించాలి.
అదే Prevention of Transfer Act section 3 and 4 చాలా క్లారిటీగా చెబుతోంది. ఎట్టి పరిస్థితుల్లో అసైన్ చేయబడ్డ ఏదైతే GOMS number 1406 of 1958 తర్వాత ఇచ్చిన భూములు ఏవి కూడా ఎట్టి పరిస్థితుల్లో థర్డ్ పార్టీకి అమ్మడానికి వీలు లేదు, కొనడానికి వీలు లేదు, మార్టిగేజ్ చేయడానికి వీలు లేదు, లీజుకి ఇవ్వడానికి కూడా వీలు లేదు. అలా చేసినట్టయితే కలెక్టర్ కానీ లేదా minimum capacity mandal revenue officer, tahsildar, MRO కానీ ఆ ల్యాండ్స్ని రెజ్యూమ్ చేసి మళ్ళీ ల్యాండ్లెస్ పూర్కి ఇవ్వాలి. లేదా ఎవరి దగ్గర నుంచి అయితే ఎవరైతే అమ్ముకున్నారో వాళ్ళకి వాళ్ళ కండిషన్ అదే విధంగా ఉంటే ఎంక్వైరీ చేసి వాళ్ళకి మళ్ళీ రీఅసైన్ చేయాలి. కానీ అది జరగకుండా పాస్బుక్లు ఇష్యూ చేయడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. మరి ఈ తహసీల్దార్లు, కలెక్టర్లు వీళ్ళందరూ చదువుకొని వచ్చేది దేనికి? వీళ్ళకి జీతాలు ఇచ్చేది దేనికి? ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడడానికి. ఈ రెవెన్యూ యంత్రాంగం ఉన్నది దేనికి మనకి? ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రజల ఆస్తుల్ని కాపాడడానికి. కానీ వీళ్ళు చేస్తున్నది ఏంది? అధికారంలో ఎవడుంటే వాడికి ఒత్తాసు పలుకుతూ ప్రభుత్వ భూములను అప్పనంగా బడాబాబులకు కట్టబెడుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? సిద్దిపేట కలెక్టర్ గారికి నేను ట్విట్టర్ ద్వారా, ఈమెయిల్ ద్వారా, రిజిస్టర్ పోస్ట్ ద్వారా, అన్ని మాధ్యమాల, అన్ని ప్లాట్ఫామ్స్ నుంచి నేను వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. జాయింట్ కలెక్టర్స్ ఇద్దరికీ కూడా నా రిప్రజెంటేషన్ డైరెక్ట్గా వాళ్ళ అఫీషియల్ వాట్సాప్ నెంబర్కి పంపించడం జరిగింది. మరి ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు అంటే ఏమర్థం చేసుకోవాలి? ఎన్ని డబ్బులు తిన్నారు సార్, ఎంత ముట్టాయి సార్ అని నేను అడగాల్సి వస్తుంది. మరి ముట్టినందుకే మీరు సైలెంట్గా ఉన్నారా? మీరు ఐఏఎస్లు చదువుకొని వచ్చేది ఇందుకేనా? లేక ప్రజల ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను కాపాడడానికి, చట్టాలను కాపాడడానికి, చట్ట ప్రకారం నడుచుకోవడానికా? మీరు ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు చేసిన ప్రమాణం సంగతి ఏంటి? ఇప్పుడు Prevention of Transfer Act amend చేయకుండా ఏ భూమైనా సరే 1958 జూన్ 4th రోజు ఇష్యూ అయిన GOMS number 1406 of 1958 ఉందో, ఆ తర్వాత అసైన్ అయిన ఏ ల్యాండ్లెస్ పూర్ కేటగిరీలో ఇచ్చిన ఏ భూములైనా కూడా అమ్మడానికి, కొనడానికి వీలు లేదు. ఇది చట్టం చెబుతోంది. అది పనిషబుల్ క్రిమినల్ అఫెన్స్. ఈ రీసెంట్గా హానరబుల్ జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి గారు కూడా ఇదే విషయాన్ని చెప్పి సంబంధిత అధికారులందరినీ కూడా క్రిమినల్లీ లయబుల్ చేయాలి అని చెప్పి చాలా స్పష్టంగా ఒక రిట్ పిటిషన్లో చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం నుంచి ఎందుకు స్పందన లేదు? రఘునందన్ రావుకి, కాంగ్రెస్ అధిష్టానానికి, రాష్ట్ర అధిష్టానానికి ఏమైనా సత్సంబంధాల వల్ల చర్యలు తీసుకోవడానికి వెనకాడుతున్నారా? అలా లేని పక్షంలో తక్షణం చర్యలు తీసుకొని ఆ భూములన్నీ స్వాధీనం చేసుకొని రైతులకు అప్పగించాలి. రైతులకు ఆ భూములు అప్పగించేంత వరకు నా పోరాటం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపే సమస్యనే లేదు. Thank you.